డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరవ తేదీ వరకు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక ఆలా తెలిపారు. ప్రజాపాలన కార్యక్రమం నిర్వహణపై సోమవారం జిల్లా, నియోజక, మండల అధికారులు, మున్సిపల్ కమిషనర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కార్యక్రమ నిర్వహణపై ఇరవై ఆరవ తేదీ మంగళవారం రాష్ట్ర రోడ్ల భవనాల శాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి khammam కలెక్టరేట్లో సమావేశం నిర్వహించనున్నారని నిర్దేశించిన అధికారులు హాజరు కావాలని చెప్పారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి జనవరి ఆరు వరకు నిర్వహించనున్న ప్రజాపాలన కార్యక్రమం నిర్వహణపై ఉమ్మడి khammam జిల్లా సన్నాహక సమావేశం రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు khammam కలెక్టరేట్లో నిర్వహించనున్నట్లు చెప్పారు. అదనపు కలెక్టర్లు, జిల్లా అధికారులు, ఎంపీడీఓలు, తహసీల్దార్లు, మున్సిపల్ కమిషనర్లు, డివిజన్ స్థాయి అధికారులు హాజరు కావాలని చెప్పారు. ఈ సమావేశంలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహణపై మంత్రి అవగాహన కల్పిస్తారన్నారు. ప్రజాపాలన కార్యక్రమం ఎనిమిది పని దినాల్లో నిర్వహించాల్సి ఉంటున్నట్లు చెప్పారు. ప్రతిరోజు రెండు షిఫ్ట్లలో గ్రామ సభలు నిర్వహించాల్సి ఉంటుందని చెప్పారు. ఉదయం ఎనిమిది నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఒకటి, మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఒకటి నిర్వహించుటకు షెడ్యూల్ తయారు చేయాలని చెప్పారు. ప్రజాపాలనలో దరఖాస్తులు ఈ కింద సూచించిన దరఖాస్తులు స్వీకరిస్తారని తెలిపారు. మహాలక్ష్మి పథకం, రైతు భరోసా పథకం, గృహజ్యోతి పథకం, ఇందిరమ్మ ఇండ్ల పథకం, చేయూత పథకం. ఈ టెలికాన్ఫరెన్స్లో అదనపు కలెక్టర్లు doctor Rambabu, Madhusudan Raj, D P O Ramakant, Z P C E O విద్యాలతతో పాటు అన్ని శాఖల జిల్లా అధికారులు, నియోజకవర్గ ప్రత్యేక అధికారులు, మండల ప్రత్యేక అధికారులు, మున్సిపల్ కమిషనర్లు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు తదితరులు పాల్గొన్నారు. నెహ్రూ కప్ అంతర్రాష్ట్ర క్రికెట్ పోటీల నిర్వహణకు రంగం సిద్ధమైంది. డిసెంబర్ ఇరవై ఆరు నుండి జనవరి ఏడు వరకు ఈసారి క్రికెట్ పోటీలు జరగనున్నాయి. నెహ్రూ కప్ క్రికెట్ టోర్నమెంట్ను పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో పోతాడి దుర్గా అశోక్, తోటమల్ల బాలయోగి ప్రారంభించి ఆనాటి నుండి నేటి వరకు వరుసగా ఇరవై ఎనిమిదవ సంవత్సరం కూడా నెహ్రూ కప్ క్రికెట్ పోటీలు జరుగుతుండడం విశేషం. ఈసారి ఇరవై ఎనిమిదవ నెహ్రూ కప్ క్రికెట్ పోటీలను స్వర్గీయ తాళ్ళూరి భారతీదేవి జ్ఞాపకార్థం నిర్వహిస్తున్నారు. ఈసారి విజేతకు యాభై వేలు, రన్నర్స్కు ముప్పై వేలు, సెమీస్కు చేరిన వారికి పదివేలు వివిధ రకాల ట్రోఫీలు అందజేస్తున్నారు. విజేతకు నగదు బహుమతితో పాటు సెమీస్కు చేరిన వారికి మొత్తం డెబ్బై వేల నగదును తాళ్ళూరి పంచాక్షరయ్య గారి ట్రస్ట్ తరపున అందజేస్తున్నారు. రన్నర్స్కు ముప్పై వేల నగదును ప్రకాష్ ప్రాజెక్ట్స్ khammam వారు అందజేస్తున్నారు. డాక్టర్ పాల్రాజ్ ఇంజనీరింగ్ కళాశాల తరపున చైర్మన్ వరలక్ష్మి యాభై వేలు అందజేస్తున్నారు. క్రీడాకారులకు భోజన సౌకర్యాన్ని భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు ఏర్పాటు చేశారు.
ఇంకా అనేక మంది పట్టణ ప్రముఖులు టోర్నమెంటుకు సహకరిస్తున్నారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఎంపైర్స్ పర్యవేక్షణలో క్రికెట్ మ్యాచ్లు జరగనున్నాయి. మొత్తం ఇరవై నాలుగు క్రికెట్ జట్లకు ఏడాది టోర్నమెంట్లో పాల్గొనే అవకాశాన్ని నిర్వాహకులు కల్పించారు. స్నేహపూర్వక మ్యాచ్లు కూడా నిర్వహిస్తున్నారు. భద్రాచలం దివ్యక్షేత్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో డిసెంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి ఇరవై ఏడు వరకు జరిగే నెహ్రూ కప్ అంతర్రాష్ట్ర క్రికెట్ పోటీలను విజయవంతంగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నెహ్రూ కప్ వ్యవస్థాపకులు తోటమల్ల బాలయోగి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నెహ్రూ కప్ అధ్యక్షులు అట్లూరి శ్రీధర్, ప్రధాన కార్యదర్శి మడిపల్లి నాగార్జున, కన్వీనర్ ఎస్కే సలీం, కోశాధికారి కుంచాల సదానందం, గౌరవ సలహాదారు ఎస్కే అజీం, కుంచాల రాజారాం, ఉడత రమేష్, సహాయ కార్యదర్శులు గుమ్ములూరి శ్రీనివాసరావు, బాలమురళీకృష్ణ, ఆనందపాల్, తిరుమలరావు, టీవీ సురేష్ బాబు, భిక్షంరావు, చందు, లల్లు, గోపి, ప్రవీణ్, శ్రీను, ఎస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అంతర్రాష్ట్ర క్రికెట్ టోర్నమెంట్ని విచ్చేసిన ఆఫీస్ బేరర్స్ సిద్ధు, తిరుమలరావు, అజీం భాయ్, తోటమల్ల బాలయోగి ఫౌండర్, అట్లూరి శ్రీధర్ ప్రెసిడెంట్, రమేష్ అన్న, గుమ్ములూరి నాగార్జున అన్న, సురేష్ అన్న, మురళి అన్న, భిక్షం అన్న, అలాగే కో ఆర్గనైజర్స్గా మా తోటి బృందం అప్కమింగ్ ఆర్గనైజర్స్గా బుజ్జన్న
అదొకటి మిగిలింది ఇక.
లో భాగంగా చాలా టీమ్స్, మంచి మంచి టీమ్స్ రాబోతున్నాయి. కుంట ఛత్తీస్గఢ్, khammam, అలాగే kothagudem, khammam తదితర టీంలు, చాలా టీంలు హ్యాపీ పాల్గొన్నాయి. బెనిఫిట్ మ్యాచెస్ కూడా రేపు జరుగుతాయి. ట్వంటీ సిక్స్త్ నుంచి నెక్స్ట్ మంత్ సెవెంత్ వరకు టోర్నమెంట్ జరిగిద్ది. దాంట్లో భాగంగా దీన్ని సపోర్ట్ చేసిన భద్రాచలం పుట్ట పట్టణ ప్రముఖులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నా రిక్వెస్ట్ బాలయ్య గారు ప్లీజ్.
డిసెంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి ఏడు వరకు ఇరవై ఎనిమిదవ రాష్ట్ర స్థాయి నెహ్రూ కప్ క్రికెట్ పోటీలు ఈ ఏడాది తాళ్ళూరి పంచాక్షరయ్య గారి సతీమణి శ్రీమతి భారతీదేవి గారి జ్ఞాపకార్థం, స్మారకార్థం ఈ ఏడాది ఈ టోర్నమెంట్ను మనం నిర్వహిస్తూ ఉన్నాం. మరి సుమారు పదమూడు రోజుల పాటు సాగేటువంటి టోర్నమెంటుకు అనేక మంది దాతలు సహకరిస్తూ ఉన్నారు. మరి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా విన్నర్స్ క్యాష్ అవార్డు ఈ టోర్నమెంట్లో యాభై వేల రూపాయలు మరియు సెమీస్కు వచ్చినటువంటి రెండు టీములకు చెరో పదివేలు, మొత్తం డెబ్బై వేల రూపాయలను శ్రీ తాళ్ళూరి పంచాక్షరయ్య గారి చారిటబుల్ ట్రస్ట్ తరపున వారి సోదరులు, అదే వారి కుమారులు తాళ్ళూరి రాజా జయశేఖర్ జయశేఖర్ వాళ్ళు ఇద్దరు కూడా మరియు ఇంకా ముప్పై వేల రూపాయల నగదు బహుమతిని ప్రకాష్ ప్రాజెక్ట్స్ khammam వారు అందజేస్తున్నారు రన్నర్స్ నగదు బహుమతిని.
ఉన్నారు.
మరియు
నేను కూడా ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి క్రికెట్ చూస్తున్నాను. క్రికెట్ అభిమానిని, క్రికెట్ అంటే ప్రాణం. అదేవిధంగా ఈసారి కొత్త వాళ్ళని కొంతమందిని ఈ టీంలోకి తీసుకుని ఆర్గనైజర్ తీసుకోవడం చాలా సంతోషకరం. అందులో నన్ను కూడా తీసుకున్నందుకు అభినందిస్తూ, ముఖ్యంగా మనం చూస్తున్నాం మనకి భద్రాచలంలో ముక్కోటి శ్రీరాములాగా గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి నెహ్రూ కప్పు, గత ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు భద్రాద్రి కప్ కూడా జరిగింది. కొన్ని అనివార్య కారణం వల్ల భద్రాద్రి కప్ జరగట్లేదు. కానీ ఇది ఒక పండగ వాతావరణం నెహ్రూ కప్ అనేది. మరి చాలా ఖర్చుతో కూడుకున్న పనే. కానీ భద్రాచలంలో మరి దాతలు మరి వెళ్తే కంపల్సరీ దాతలు అడిగి దాతలు ఇచ్చేటోళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇది ఒక పది పదిహేను రోజులు బట్టి వర్క్ మొదలుపెట్టి వీళ్ళు పది పదిహేను మంది ఈ వర్క్ చేస్తే ఈ స్టేజ్కి వచ్చింది. రేపు పొద్దున రేపటి నుంచి ఈ టోర్నమెంట్ మరి స్టార్ట్ అవుతుంది. తప్పకుండా ఈ టోర్నమెంట్కి మరి మంచి స్పందన, ఎందుకంటే మనం అందరికీ తెలిసే ఇది దిగ్విజయంగా నిర్మించాలని దృక్పథంతో మనం అందరం కూడా మేమందరం కూడా ఈ టీం మరి ఈ ఆర్గనైజర్స్కి వచ్చి చేయాలని కోరుకుంటున్నాం. దీనికి దాతలు కూడా మరి సుముఖంగా చాలామంది వస్తున్నారు. ఇంకా కొంతమంది దాతల దగ్గరకు కూడా వెళ్ళి మేము ఈ టోర్నమెంట్ విజయవంతంగా చేయడం కోసం మేమందరం కూడా ఈ బాలయోగి గారి టీంకి మేమందరం కూడా సపోర్ట్ చేస్తాం. మా వంతు కృషిగా చేసి తప్పకుండా ఈ మరి ఈ టోర్నమెంట్ని దిగ్విజయంగా ముగించడానికి శాయశక్తులా కృషి చేస్తాం.
పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నెహ్రూ కప్ను ప్రారంభించుకోవడం జరిగింది. ఇది ఇరవై ఎనిమిదవ నెహ్రూ కప్గా మనం పిలుచుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి జనవరి ఏడో తారీఖు వరకు ఈ యొక్క టోర్నమెంట్ని నడపడానికి మా యొక్క కార్యనిర్వహణ కమిటీ నిర్ణయం చేసుకుంది. ఇందులో ముఖ్యంగా కొన్ని ముఖ్యమైన అంశాలను మీతో ప్రస్తావించదలుచుకున్నాను. ఈ సంవత్సరం కేవలం ఇరవై నాలుగు టీములను మాత్రమే ఈ టోర్నమెంట్లో తీసుకోవడం జరుగుతుంది. ప్రతిరోజు రెండు మ్యాచ్లు జరుగుతాయి. ప్రతి ఒక్క మ్యాచ్ కూడా ఇరవై ఓవర్ల పాటు జరుగుతుంది. ఇది మొదటిది. రెండవది, ఈ సంవత్సరం క్రీడాకారులకు వచ్చే టీములకి మనం ఆడే గ్రేస్ బాల్ని వాళ్ళకి ఉచితంగా అందించడం జరుగుతుంది. ఈ ఉచితంగా అంది అందించినటువంటి కానిస్టేబుల్ కిట్టు గారికి ఆర్గనైజింగ్ కమిటీ తరఫున ధన్యవాదాలు.
క్రిస్మస్ పండుగ సందర్భంగా క్రాంతి విద్యాలయంలో పాఠశాల కరస్పాండెంట్ సమత శ్రీనివాస్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మాట్లాడుతూ పాఠశాలలో విద్యా బోధనతో పాటు సహపాఠ్య కార్యక్రమాల్లో భాగంగా విద్యార్థులకు భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, దేశభక్తి, నైతిక విలువలు వంటి అంశాలను గుర్తించే విధంగా క్రమం తప్పకుండా ఆయా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులను ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ అన్ని మతాలు కోరుకునేది ప్రపంచ శాంతి, సర్వజన శ్రేయస్సునేనని, మతాలనేవి మనుషులు సృష్టించుకున్నవేనని, మనుషుల మధ్య అంతరాలను పెంచరాదని తెలిపారు. విద్యార్థులు భారతదేశ గొప్పదనాన్ని గుర్తించాలని, ప్రపంచంలోనే అతిపెద్ద లౌకిక దేశమే కాక భిన్నత్వంలో ఏకత్వం కలిగిన సంప్రదాయ దేశంగా అన్ని దేశాలకు ఆదర్శంగా ఉన్న దేశమని, భారతీయ సంస్కృతి సంప్రదాయాలను గుర్తించి గౌరవించడం వలన మంచి సంస్కారం అలవడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు శాంటాక్లాస్ మరియు దేవదూతల వేషధారణలు అలంకరించారు. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని యాజమాన్యం, ఉపాధ్యాయ బృందం తల్లిదండ్రులకు, విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు.
charla బీఆర్ఎస్ పార్టీ మండల సీనియర్ నాయకులు పోట్రు బ్రహ్మానందరెడ్డి మనవడు ఆర్త అద్విక్ రెడ్డి అన్నప్రాసన వేడుకల్లో పాల్గొని వారి మనువని ఆశీర్వదించిన భద్రాచలం నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు. ఈ కార్యక్రమంలో charla బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు సోయం రాజారావు, ప్రధాన కార్యదర్శి పోలిన లంకరాజు, ఎంపీసీ కోదండరామయ్య, ప్రచార కార్యదర్శి కోటేరు శ్రీనివాసరెడ్డి, రైతు బంధు సమితి మండల కన్వీనర్ కొసరాజు రాజా, charla సర్పంచ్ కాపుల కృష్ణార్జునరావు, అధికార ప్రతినిధి ఎరస వడ్లరాము, బీసీసీఎల్ అధ్యక్షులు దొడ్డి సూరిబాబు, యూత్ అధ్యక్షుడు అనిల్, పార్టీ సీనియర్ నాయకుడు ఎస్డి అజీద్, పోలిన రామచంద్రరావు, చింతా నాగబాబు, గోర్ల రాజబాబు, మాజీ ఎంపీపీ సోయం కృష్ణవేణి, మహిళా నాయకులు కట్ట అమ్మాజీ, కుర సుజాత, వేల్పుల సాగరిక, రుంజ వరలక్ష్మి, తోటమల్ల రవి, కొంబత్తిని రాము, బోళ్ల వినోద్, తడికల బుల్లబ్బాయ్, కుప్పల నిరంజన్ తదితరులు పాల్గొన్నారు. khammam నగరంలోని చర్చి కాంపౌండ్లోని సిఎస్ఐ చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తెలంగాణ వ్యవసాయ మార్కెటింగ్, సహకార చేనేత శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. చర్చి ఫాదర్ బిషప్లు ఈ సందర్భంగా ఇద్దరి మంత్రులకు ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ ముందుగా క్రైస్తవ సోదరులకు ప్రత్యేకంగా క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు. యేసుక్రీస్తు చల్లని చూపు తెలంగాణ ప్రజలు, ఉమ్మడి khammam జిల్లా ప్రజల మీద ఉండాలని ప్రత్యేక ప్రార్థనలు చేసినట్టు తెలిపారు. తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి khammam, వరంగల్ జిల్లాల్లో మంగళవారం పర్యటించనున్నారు. ఈ మేరకు పర్యటన వివరాలను మంత్రి పొంగులేటి క్యాంప్ కార్యాలయ ఇన్ఛార్జ్ తుంబూరి దయాకర్ రెడ్డి సోమవారం ఓ ప్రకటనలో తెలిపారు. పర్యటనలో భాగంగా ఉదయం పది గంటలకు ఉమ్మడి khammam జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు వ్యవసాయ, మార్కెటింగ్, సహకార, చేనేత శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి khammam జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజా పాలనపై సమీక్ష విలేకరుల సమావేశంలో పాల్గొంటారు. అనంతరం సాయంత్రం నాలుగు గంటలకు వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా మంత్రులు కొండా సురేఖ, సీతక్కలతో కలిసి వరంగల్ జిల్లా హన్మకొండలోని కలెక్టర్ కార్యాలయంలో ప్రజాపాలనపై సమీక్ష విలేకరుల సమావేశంలో పాల్గొంటారు. కుల వ్యవస్థను కూకటి వేళ్లతో పెకిలించాలని, అప్పుడే సమాజం అభ్యుదయం వైపు నడుస్తుందని, అభివృద్ధి చెందుతుందని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘ జిల్లా గౌరవ అధ్యక్షులు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు మచ్చ వెంకటేశ్వర్లు అన్నారు.
కులాన్ని మతాన్ని పెంచి పోషిస్తున్న మనుధర్మశాస్త్రాన్ని తగులబెట్టిన అంబేద్కర్ మార్గంలోనే నేడు కుల వ్యతిరేక పోరాట సంఘం భద్రాచలం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మనుధర్మశాస్త్ర ప్రతులను తగలబెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మచ్చా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మనుషులను మనుషులుగా చూడని మనుధర్మశాస్త్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదున తగులబెట్టారని అన్నారు. మెజారిటీ ప్రజలకు మానవ హక్కులను మృగ్యం చేసేది మనుస్మృతి అన్నారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు కోరాడ శ్రీనివాస్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు గడ్డం స్వామి, కేవీపీఎస్ పట్టణ నాయకులు కృష్ణార్జునరావు, కొరస రవి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు దీనిది నశించాలి మన ధర్మశాస్త్రం, నశించాలి అసంబద్ధ శాస్త్రాలు, నశించాలి మన మన ధర్మశాస్త్రం, నశించాలి మన ధర్మశాస్త్రం, మనుషుల్ని మనుషుగా చూడలేని మన ధర్మశాస్త్రం, మనుషుల్ని మనుషులుగా చూడలేని మన ధర్మశాస్త్రం, మనుషుల్ని మనుషులుగా చూడలేని మన ధర్మశాస్త్రం, నశించాలి మన ధర్మశాస్త్రం.
ఆ మనుధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఫ్యూడల్ భావాలను వ్యతిరేకిస్తూ మనుషుల్ని మనుషులుగా చూడాలని ఆనాడు మహత్ పోరాటంలో మంచినీళ్ల కోసం పోరాటం సాగింది. నాసిక్లో దేవాలయ పోరాటం సాగింది. ఈ పోరాటాలన్నీ కూడా మనుధర్మశాస్త్రంలో ఉన్నటువంటి అశాస్త్రీయంగా ఉన్నటువంటి విషయాలపైన ఆనాడు అనేక ఉద్యమాలు అంబేద్కర్ గారి నాయకత్వంలో సాగాయి. చివరికి భారత సమాజంలో అత్యంత బలంగా వేళ్ళూనుకొని పోయి ఉన్నటువంటి కుల వ్యవస్థను కూకటి వేళ్లతో పెకిలించకపోతే ఈ సమాజం ముందుకు పోదని, అట్లాగనే అభ్యుదయం వైపు సాగదని వారు ఆనాడు గ్రహించడం జరిగింది. కులం యొక్క పునాది మతంలో ఉందని, ఆ మతానికి ఆధారంగా మనుధర్మశాస్త్రం ఉన్నదని, ఆ మనుధర్మశాస్త్ర భావాలను ప్రజలు తిరస్కరించాలని, వ్యతిరేకించాలని, మనుషులని మనుషులుగా చూసేటటువంటి ఒక ఉన్నతమైనటువంటి సాంప్రదాయం కోసం ఆనాడు అంబేద్కరు ఈ మనుస్మృతిని తగలబెట్టడం అనేది జరిగింది. నాడు ఏదైతే అంబేద్కర్ గారు ఆశించి ఈ యొక్క భావాన్ని వ్యతిరేకించి ప్రజలకు వివరించారో దాంట్లో ఉన్నటువంటి భావజాలమే నేటికి కొనసాగుతూ ఉంది.
ముంబైలో ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు జరిగిన జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీలలో భద్రాచలం సిటీ స్టైల్ జిమ్కి చెందిన గాలి రామ్మోహన్ రావు నూట ఐదు కేజీల మాస్టర్స్ విభాగంలో బంగారు పతకం సాధించగా, సరియం భరత్ కుమార్ యాభై తొమ్మిది కేజీల జూనియర్స్ విభాగంలో కాంస్య పతకం సాధించినట్లు Bhadrachalam city style gym coach G V Ramireddy తెలిపారు.
ఈ గెలుపొందిన క్రీడాకారులు మాట్లాడుతూ జిమ్ కోచ్ జీవి రామిరెడ్డి ఇచ్చిన కఠోర శిక్షణ వలనే ఈ విజయం సాధించినట్లు గెలుపొందిన క్రీడాకారులు తెలిపారు. గెలుపొందిన క్రీడాకారులను పట్టణంలోని పలు క్రీడా సంఘాలు, క్రీడా సంఘాల నాయకులు, పలువురు రాజకీయ నాయకులు, గ్రీన్ భద్రాద్రి టీం భోగాల శ్రీనివాసరెడ్డి, భద్రాచలం పట్టణ ప్రముఖ సంఘ సేవకులు Gada Madhavareddy, national power lifter Mahanti Venkatakrishnaji, Guguloth Shobhan Naik, ప్రముఖ వ్యాపారవేత్త Veerareddy, gold union president Ijjada Prabhakar మరియు సిటీ స్టైల్ జిమ్ సభ్యులు అభినందించడం జరిగింది.